హాయ్ అండి, welcome to my channel. AP ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న శుభవార్త అయితే వచ్చేసిందండి. నారా చంద్రబాబు గారి అధ్యక్షతన ముఖ్యమంత్రి గారు మంత్రివర్గ సమావేశంలో ఉద్యోగుల పక్షాన కీలక నిర్ణయాలు తీసుకున్నారండి. ఆ పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉద్యోగుల మనోవేదనను గుర్తించిన ప్రభుత్వం వారి పెండింగ్ డిఏల పెంపుకి సానుకూలంగా స్పందించిందండి. పెండింగ్లో ఉన్న డిఏలను విడుదల చేసేందుకు ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ న్యూ ఇయర్ మరియు సంక్రాంతి పండుగ సందర్భంగా ఉద్యోగుల చేతికి పెరిగిన డిఏలను అందించాలని ప్రభుత్వం అయితే భావిస్తోందండి. ప్రస్తుత సమాచారం ప్రకారం పెండింగ్లో ఉన్న 3 డిఏలలో కనీసం 2 డిఏలను సంక్రాంతి కానుకగా ప్రకటించే అవకాశం మెండుగా ఉంది. ఇది ఉద్యోగ కుటుంబాల్లో వెలుగులు నింపే వార్త అండి. ఇక రెండవ అప్డేటు, Cabinet భేటీలో కేవలం ఉద్యోగులకే కాకుండా రాష్ట్ర అభివృద్ధిపై కూడా సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. ప్రపంచ బ్యాంకు మరియు ఏడీబీ నిధులతో అమరావతి రాజధాని పనులను వేగవంతం చేసే ప్యాకేజీకి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఇక మున్సిపల్ పరిధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు ఎన్టీపీ పనులకి లైన్ క్లియర్ అయిందండి. ఇక తుడా పరిధిలో స్టాంప్ డ్యూటీ మినహాయింపుకు Cabinet అంగీకరించింది. పాలనలో పారదర్శకత కోసం ప్రభుత్వం మరికొన్ని మార్పులు చేస్తోందండి. వీటి పేర్ల మార్పుపై ప్రత్యేక ఆర్డినెన్స్కి Cabinet అంగీకారం తెలిపింది. గ్రామ వార్డు సచివాలయ పేర్లు మార్పుపై ఇకపై ఇవి సరికొత్త రూపంలో ప్రజలకు సేవలు అందించనున్నాయి. ఇక జిల్లాల సరిహద్దులు మరియు పునర్విభజనపై కూడా లోతైన చర్చ జరిగింది. దీనివల్ల పాలన ప్రజలకి మరింత దగ్గర కానుంది. కేవలం డిఏ మాత్రమే కాకుండా గతంలో పెండింగ్లో ఉన్న టీఏ సరెండర్ లీవ్ బకాయిలపై కూడా ప్రభుత్వం సానుకూల ధోరణితో ఉందండి. ఉద్యోగుల హెల్త్ కార్డుల పనితీరు మెరుగుపరచడం మరియు కార్పొరేట్ వైద్యం అందేలా చూడటంపై కూడా చర్చలు జరుగుతున్నాయి. ఇక బదిలీలు మరియు ప్రమోషన్ల ప్రక్రియను కూడా వేగవంతం చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ నిర్ణయాలు రాష్ట్ర సర్వీస్లో ఉన్న లక్షలాది మంది ఉద్యోగులకి పెద్ద ఊరట ఇవ్వనున్నాయండి. సంక్రాంతి సంబరాలు రాకముందే ఉద్యోగుల ఇళ్లలో పండుగ వాతావరణం నెలకొంది. ఈ అప్డేటు ఖచ్చితంగా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులకి వాట్సాప్ గ్రూప్లో ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వేగవంతమైన ఖచ్చితమైన సమాచారం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి జెన్యూన్ అప్డేట్ మీ వరకు వస్తుంది. Thank you for watching.